శ్రీలంక నుంచి బోధిహీని గారు మానవ హక్కుల మీద పనిచేస్తూ అనేక ఉద్యమాలు ధర్నాల్లో ఉన్నటువంటి వారికి మానవతా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి బోధిని గారు అలాగే ఉద్యమ నాయకులు లాజర్ గారు కూడా రావడం జరిగింది మరీ ముఖ్యంగా ఈరోజు మాట్లాడేటువంటి అంశం ఏమంటే గత వారం రోజుల క్రితం తెలంగాణ ఐఏఎస్ అయినటువంటి స్మితా అగర్వాల్ గారు దివ్యాంగులను ఉద్దేశించి ఒక ట్వీట్ చేయడం జరిగింది ఆ ట్వీట్ యొక్క అంశం ఏమిటంటే దివ్యాంగులకు సివిల్ సర్వీసెస్లో రిజర్వేషన్ అవసరమా అంటూ అదేవిధంగా దివ్యాంగుల్ని పైలట్ గా మనం నియమించుకోగలమా అదేవిధంగా సివిల్ సర్జన్ గా దివ్యాంగుల్ని విశ్వసిస్తామా అన్నటువంటి మూడు అంశాలపై ఆమె ట్విట్ చేయడం జరిగింది అంటే ఆ ట్విట్ వెనకాల ఆవిడ వ్యక్తిగతమా లేదంటే గవర్నమెంట్ యొక్క ఆలోచన అన్నది తెలియకుండా ఉంది దాదాపుగా ఆవిడ పెట్టినటువంటి పన్నెండు గంటల్లోనే దివ్యాంగ సంఘాలు స్పందించి ఆ ట్విట్ని వెంటనే తొలగించి దివ్యాంగులకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడం జరిగింది అయినప్పటికీ కూడా దివ్యాంగుల పట్ల చిన్న చూపు దివ్యాంగులు వారు ఏమి చేయలేనటువంటి ఉద్దేశంతో మరి ఆవిడ ఇంకా సమర్థించుకుంటూ వస్తూ ట్విట్టర్ లో ఉన్నటువంటి ఆమె అభిమానులు ఏదైతే ఆవిడని ఆవిడకి కొంత ఎంకరేజ్ చేయడం కొంత వ్యతిరేకత వస్తున్నప్పుడు కూడా ఆ వ్యాఖ్యలకే ఆమె కట్టుబడి ఉన్నాను అనేటువంటి విషయం చాలా బాధకర్యం అయితే దివ్యాంగులకు రిజర్వేషన్ అవసరమా అన్నటువంటి విషయాన్ని ఈ రోజు దివ్యాంగ సంఘాలు కానీ ఖండించకపోయినట్లయితే దివ్యాంగులకి అది అవసరం లేదు అన్నటువంటి విషయం అధికారంగా అధికారికంగా తెలియజేయడం అన్నది ఆమె ఉద్దేశం అని మేము భావిస్తున్నాం ఆ చే ఆ కారణం చేతనే మరి దివ్యాంగుల పట్ల ఆవిడ చేసినటువంటి వివక్ష పూరిత వ్యాఖ్యలకు ఐఏఎస్ అధికారి సీతా అగర్వాల్ గారిని పై చర్యలు తీసుకోవాలి స్మితా సబర్వాల్ గారిపై చర్యలు తీసుకోవాలని అలాగే కోడ్ ఆఫ్ కోడ్ ఆఫ్ కాండక్ట్ విరుద్ధంగా మరియు దివ్యాంగ చట్టాలకు విరుద్ధంగా రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధంగా మాట్లాడినందుకు దివ్యాంగుల సమాజానికి బహిరంగంగా సమాపణ చెప్పాలని లేని కోడ్ ఆఫ్ కాండక్టివ్ సివిల్ సర్వీసెస్ రూల్స్ నైన్టీన్ సిక్స్టీన్ అండ్ సెవెన్ వన్ ప్రకారం ఆమెపై చర్యలు తీసుకుని కేసు నమోదు చేయాలని అదేవిధంగా దివ్యాంగులు దూషించినందుకు దివ్యాంగుల ఆత్మగౌరవం దెబ్బతీసినందుకు దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు సెక్షన్ నైన్టీ టూ ఏ ప్రకారం ఈమెపై చర్యలు తీసుకోవాలని అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పులను కూడా ధిక్కరించింది ఈ మాటల్లో ఈ ధిక్కరించినందుకు కోర్టు ధిక్కారం కింద కూడా కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈ విషయంపై ఆమె వెంటనే స్పందించి ఆమె పెట్టినటువంటి పోస్ట్ నుంచి తొలగించి దివ్యాంగు సంఘాలకు క్షమాపణ చెప్పాలని మేము తెలియజేసుకుంటున్నాం లేని పక్షాన దివ్యాంగుల హక్కుల సాధన సమితి నుంచి ఉద్యమ కార్యాచరణ తీసుకుంటాం దీంట్లో భాగంగానే మరి ఈ రోజు ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది కలెక్టర్ గారి దృష్టికి కూడా మా సంఘ నాయకులు కూడా తీసుకెళ్లడం జరుగుతుంది వెంటనే ఈ విషయంపై మరి ఆవిడ ఏ విషయం ఏ అర్థంతో తెలియజేయాలని చెప్పారో ఆ విషయాన్ని వెంటనే ఆవిడ ఈ విషయంపై ఆవిడ వెంటనే స్పందించి మరి ట్విట్టర్ లో పెట్టినటువంటి పోస్టును తొలగించి దివ్యాంగుల యొక్క హక్కులను కాపాడవలసినటువంటి ఒక ఐఏఎస్ అధికారి గారే ఈ విధంగా మాట్లాడితే మిగిలిన అధికారుల నుంచి మరి దివ్యాంగులకు రావాల్సినటువంటి సంక్షేమం పొందే క్రమంలో మరి ఏ విధంగా వ్యవహరిస్తారన్నటువంటి విషయం మేము తెలియజేయాలన్నటువంటి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది దివ్యాంగులకు ఉన్నటువంటి చట్టాలను రక్షించి అమలు చేయవలసినటువంటి అధికారులు ఈ విధంగా స్పందించడం ఈ విధంగా మాట్లాడడం పట్ల దివ్యాంగుల అందరం కూడా మనస్తాపాలకు గురయ్యాము దివ్యాంగులు ఇప్పుడిప్పుడే ఇంటి నుంచి బయటకు వచ్చి ఏదో ఏదో రూపంలో వారికి ఉన్నటువంటి టాలెంట్ ని ఏదో రూపంలో వారికి ఉన్నటువంటి స్కిల్ నిరూపించుకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఇటువంటి క్రమంలోనే దివ్యాంగుల పట్ల ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరం ఇది ఒక ఓన్లీ ఒక బాలతకర విషయమే కాదు ఓన్లీ ఆవిడ వ్యతిరేకించడమే కాదు మొత్తం దివ్యాంగ లోకం దివ్యాంగ సమాజం అంతా కూడా ఈ విషయాన్ని వ్యతిరేకిస్తున్నాం ఈ ఈ విషయంపై వెంటనే ఐఏఎస్ అధికారి స్మితా సబర్మ గారు వెంటనే స్పందించి ట్వీట్ చేశారా ట్వీట్ ని తొలగించాలని లేదంటే దివ్యాంగ సంఘాల విషయంపై స్పందించి ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు యనమదల వెంకటేశ్వరరావు దివ్యాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు నార్త్ ఇండియా ఇన్ఛార్జ్ మిత్రులారా విలేకరయ్య సోదరులారా ముఖ్యంగా ఏమిటంటే నా పేరు బోధిహీను బోధిహీన్ బౌద్ధ బిచ్చువు శ్రీలంక నుంచి వచ్చాను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇతిహాసాలు బౌద్ధ స్తూపాలని పర్వేషించే క్రమంలో అట్లు తిరిగే క్రమంలో నేను ప్రభుత్వం వారి దగ్గరికి ఈ విషయాలు చెప్పే క్రమంలో నిన్నే గుంటూరులో మంత్రులందరూ సన్మానం చేసుకుంటే ఆ కార్యక్రమంలో కూడా పాల్గొన్నాను సోదరుడిలాగా అన్న దివ్యాంగులకి ఒక ఐఏఎస్ ఆఫీసరు ఇలాగా చాలా నీచంగా మాట్లాడింది మా మనసులు చాలా గాయపడింది అన్నప్పుడు నా యొక్క మనోభావం కూడా నేను కూడా చాలా చింతిస్తున్నాను ఎందుకంటే దివ్యాంగుల్ని చూడని దేశం అది పూర్తిగా భూస్థాపితం అవుతుంది వాళ్ళ వాళ్ళ నుంచి వచ్చే శోకం చాలా ఇదైందన్నమాట దైవత్వంతో కూడి ఉంటుంది ముఖ్యంగా ఆ ఏఏఎస్ఓ ఆఫీసరు స్మిత సభా అగ్రవాల్ అంటుంది ఆవిడ నిజంగా అగ్రకుల అగ్ర దురహంకార శక్తి భావజలమే ఈ రోజున ఏముంటుందంటే రిజర్వేషన్లు తీసేయాలి రిజర్వేషన్లు తీసేయాలి అనే భావంతో ఉన్నారు రిజర్వేషన్లు తీసేయటం అనేది కులాలు తీసేయగలరా ఈ కులాల్లో ఉన్న అస్మానతలు తొలగించగలరా అదేవిధంగా ఈ దివ్యాంగుల్ని ఎవరు నడుపుతారు వీళ్ళు వీళ్ళు కూడా ట్యాక్స్ కడుతున్నారు కదా వీళ్ళు ఈ దేశ పౌరులే కదా చైనాలో మా ఊ పోరాటంలో దివ్యాంగులు కూడా పోరాటాలు ఆయుధాలు పట్టుకుని పోరాటం చేశారు అటువంటి శక్తికరమైన వీళ్ళ యొక్క మేధశక్తిని శక్తిని వాడుకోవాలి కానీ వీళ్ళని బిచ్చగాళ్ళగా చూడటమో లేకపోతే చాలా వీళ్ళు ఏమి పనిచేయరు అని అనడమో అది నాకు చాలా ఇబ్బందిగా ఉంది అదేవిధంగా నేను ప్రపంచ దివ్యాంగ సంస్థకి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను మా కార్యక్రమంలో నేను ఇది కూడా ఒక ఎజెండాగా పెట్టుకుంటాము ఆవిడ వెంటనే విధుల నుంచి తొలగించాలి అదే కాకుండా ఆ రెడ్డి గారు ఉన్నారు కదా ఆయన పేరేంటండి ఆయన పేరు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి బుద్ధి లేదా ఇలాంటి ఆఫీసులను పెట్టుకున్నారు అని నేను డైరెక్ట్గా చెప్తున్నాను కాంగ్రెస్ పార్టీ వచ్చిందని నువ్వు ఎగురుతున్నావు కానీ నీ వెనకాల ఇలాంటి అగ్ర వాళ్ళు చేరి వాళ్ళ యొక్క నైజం చేపిస్తున్నారు చాలా తప్పు చాలా నీచమైనది హేయమైనది అని నేను చేస్తున్నాను అదే కాకుండా నేను ఒక పౌరుడిగా ఆమె మీద సివిల్ కేసు కూడా నమోదు చేస్తాను ఎందుకంటే మన రాజ్యాంగబద్ధంగా యుద్ధం చేయాలంటే లక్షల రూపాయలు ఈ రాజ్యాంగ బద్ధంగా వెళ్ళడానికి లక్షల రూపాయలు కోరుకోవాల్సి వస్తుంది అది కాకుండా సోదరుడు ఒక సంస్థ ఉంది దాని ద్వారా మనం పోరాటం చేద్దామన్నారు ఏమంటే ఆ సంస్థ ఏంటండి లీగల్ సర్వీస్ సంబంధించింది ఒక సంస్థ ఉందంట ఆ సంస్థ ద్వారా నేను ఒక సన్యాసి నేను అందరి దగ్గర భిక్షాట మీద బతికేవాడిని ఆవిడ నేను మామూలుగా ఇండిపెండెంట్గా కూడా నేను కేసు నమోదు చేస్తాను ఈ గవర్నమెంట్ పట్టించుకోవాలి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా దివ్యాంగుల్ని పట్టించుకోకుండా స్త్రీలకు ఉచితంగా బస్సు ట్రావెలింగ్ పెడుతున్నప్పుడు స్త్రీలకి ఉచితంగా నువ్వు ఎందుకు పెడుతున్నావో స్త్రీ ఓట్లు కావాలనే కదా అలాటప్పుడు దివ్యాంగులకి నువ్వు ఉచితకి ట్రావెలింగ్ పెట్టక్కర్లేదు అందులో కూర్చుని మైక్తో మాట్లాడే పోస్టులు ఉంటాయి కాపులా వాళ్ళ పోస్టులు ఉంటాయి అలాగే వాళ్ళతో చేయించుకునే పోస్టులు చాలా ఉన్నాయి అవన్నీ వెంటనే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా దీన్ని గుర్తించాలని అదేవిధంగా ఈ స్మిత విషయం మీద నేను ప్రపంచవ్యాప్తంగా బౌద్ధ భిక్షువులకి నేను వెంటనే మెసేజ్లు పెట్టి దీని మీద ఏం చేయాలనేది దాని మీద చర్యలు తీసుకోవడానికి కూడా నేను ముందుంటాను అలాగే ఇవాళ పోరాటాల్లో కూడా నేను ముందుండి అవసరమైతే అరెస్టులకు కూడా నేను దిగుతానని అదేవిధంగా మీకు ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక మహోన్నతమైన ఒక వ్యక్తి ఉండేవాడు స్వామి అగ్నివేశు స్వామి అగ్నివేషు యొక్క స్ఫూర్తితోటి నేను ఆంధ్రాలో తిరుగుతున్నాను ఆ విధంగా నేను ఎవరైనా విలేకరులలో జరిగిన విలేకరుల మీద ఏమైనా దాడులు అయినా కానీ అట్లలో కూడా నేను మీకు వస్తానని మీకు హామీ ఇస్తున్నాను ఉంటాను వందామి జై భీమి జై భీమి రిపబ్లిక్ పార్టీ స్టేట్ యూనియన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ రిపబ్లిక్ స్టేట్ యూనియన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ ని ఈ పోరాటానికి స్వామి మా మిత్రుడు చెప్పినట్టు వెంకటేశ్వర గారు చెప్పినట్టు మన ఎనిమిది అంశాలు రాజ్యాంగంలో పొందుపరిచింది కూడు గూడు గుడ్డ వైద్యం చదువు మాట్లాడే హక్కు సంఘం పెట్టుకున్న హక్కు స్వేచ్ఛగా తిరిగే హక్కు రాజ్యాంగం మహానీయులు ఎంతో మంది త్యాగాలు చేసి ఈ రాజ్యాంగం రాసుకుంటే కొంతమంది గుడల భావాలు ఆ గెలవాల భావాలు వాళ్ళతోటి ఈ ఆకర్షణను కూడా రాజ్యంగా చదవకుండా వాళ్ళు తోచినట్టు తోచినట్టు మాట్లాడుతుంటే ఇది చాలా బాధాకరంగా ఉంది ఎవరండి మీరు ఒక కలెక్టర్ గారు ఆ కలెక్టర్ గారు హద్దులు దాటి రాజ్యాంగ హద్దులు దాటి మాట్లాడొచ్చా మీరు అయ్యా ఈ సమాజం విగ్రహంలో కూడా సగ్ భాగం వికలాంగులు సగభాగం అందరూ తినాలి అందరూ వైద్యం జరగాలి అందరికి ఉద్యోగాలు ఇవ్వాలి ఇది రాజ్య మహానీలు సూత్రం మహానీయులు భగత్ సింగ్ అల్లూరు సీతారామరాజు సుభుదేవు ఎంతో మంది ఆజా చంద్రశేఖర్ మహానుభావులు ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేస్తే ఈ దోపిడీ వరకు ఆగ్రవర్ల దోపిడీ వరకు చేతుల్లో ఉంది ఈ పాలనంతా ఈ పాలనంతా కూడా అవేష ప్రధానంగా మా దివ్యాంగులు అందరం కూడా ఈ అప్పులు వరి చేసేటప్పుడు మహాపురాత జరుగుతాయన్నాడు అంబేద్కర్ ఇది నిలబడతాయ్ ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్యం సూత్రం చెప్పుకొని కోట్లాది మిలియన్ డాలర్ లో మీరు సంపాదించుకున్నారు ఎవరు ఉన్నా నువ్వు ఒక ఆఫీసర్ నీ హద్దుల్లో మాట్లాడు నువ్వు హద్దుల్లో మాట్లాడకపోతే మా స్వామీజీ అన్నట్టు చాలా బలమైన ఉద్యమాల నిర్మాణం చేసుకుంటావు వీళ్ళ ఆఫీసర్ నిడాల వ్యవహారం ఇచ్చేవాడిని అరిచిపేస్తాం జాగ్రత్త మేమందరం మేము అందరం మేమందరం మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం మా దివ్యాంగులు మా సోదరులు చేసే ఆకలి పోరాటానికి మేమందరం కూడా తారంగా గారు మా మా గురువు గారు అలాగే మా పులే గురువు గారు అంబేద్కర్ మా బుద్ధి ఈ పోరాటాన్ని శాంతివేతంగా ప్రజాస్వామి పద్ధతిలో తీసుకెళ్తామని ఓ మీడియా మిత్రులారా ఓ ప్రజాస్వామిక వాదులారా మీ అందరికీ జే భీమ్ మా మద్దతు ఎప్పుడు ఉంటుంది మిత్రులారా మీ అందరికీ జేబీఎం అందరికీ నమస్కారం నా పేరు ఎర్ర ఉమామేశ్వరి నేను దివ్యాంగుల హక్కుల సాధన సమితి ద్వారాగా టీడీపీ పార్టీ సోషల్ వర్కర్గా చేయడం జరుగుతుంది ఈరోజు మా దివ్యాంగుల రిజర్వేషన్పై కించపరిచినట్లు మాట్లాడిన ఐఏఎస్ సబర్వాల్ స్మిత సబర్వాల్ గారు మా దివ్యాంగుల ఆత్మవిశ్వాసాన్ని మనోధైర్యాన్ని మీరు ఈ సర్వస్ ఈ సర్వీస్లో ఎన్ ఎన్నాళ్ళు చూ చూసి ఉండలేరు అందుకే మా దివ్యాంగులు గురించి మీకు ఇప్పటి వరకు తెలిసి ఉండదు మా దివ్యాంగులు ఒక పనిని ఎప్పుడైనా చెయ్యాలని అనుకుంటే ఆత్మవిశ్వాసంతో చాలా సక్రమంగా చేస్తాం అది అందరికీ ఈ సొసైటీ అందరికీ తెలుసు కానీ మీరు ఇప్పటి వరకు గుర్తించలేరు ఇప్పటికైనా గుర్తించి మా ఆత్మవిశ్వాసాన్ని మనోధైర్యాన్ని పెంచేలా మీరు ముందుండాలని సభ పూర్వకంగా మాకు దివ్యాంగ రాష్ట్ర సభలో మా అందరికి క్షమాపణ చెప్పాలని కోరుతున్నాను దివంగుల అప్పుల సాధన సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా ఇకలాంగులు ప్రధమ మంత్రులు దేనికైనా సిద్ధమే ఉంటాం దాని గురించి ఈ వల్ల రెండు కాళ్ళు లేకపోయినా రెండు చేతులు లేకపోయినా మనం బుర్ర మెద బట్టే కదా ఏదైనా చేయగల శక్తి ఉంటుంది ఆ శక్తి లేకుండా మనం ఏం చేయగలం ఆ శక్తి ఉండబట్టే కదా మనకి ఉద్యోగాలు అన్నా చెయ్యగా అవకాశాలు వస్తాయి అవి లేకుండా ఈవిడి చిత్తపరచడం వల్ల మమ్మల్ని మన్ ఆవిడికి ఒప్పుకొని పరిస్థితుల్లో ఇకలాంబులు సభ ప్రజమాలు అందరూ కలిపి నిజ కానీ దేనికైనా సిద్ధపడుతున్నాం నారాయణ వేరు రాగవయ్య రాష్ట్ర ప్రధాని గారు నారాయణం వేర్రాగవయ్యా రాష్ట్ర